హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే చికెన్ ఫ్రై. చికెన్ ఫ్రై చాలా ఫేమస్ కదా అందరికీ. అయితే ముందుగా మనం చికెన్ ఫ్రై చేయడానికి కావాల్సినటువంటి ప్రాసెస్ ఏంటో చూద్దాం. కొద్ది చికెన్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ తీసుకొని దానిలో కొద్దిగా జీలకర్ర యాడ్ చేద్దాము. జీలకర్ర అనేది ఎందుకంటే మనకి ఫుడ్ డైజెషన్కి చాలా ఉపయోగపడుతుందండి జీలకర్ర. ప్రతి ఒక్క కర్రీలో జీలకర్రని వాడటం అలవాటు చేసుకోండి. తర్వాత ఆనియన్స్ ఆనియన్స్ని జీలకర్రని యాడ్ చేసుకొని ఆనియన్స్ వేగడం కోసం మనం ఆనియన్స్ త్వరగా వేగాలి అంటే దానిలో మనం కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవడం వల్ల ఆనియన్స్ త్వరగా వేగుతాయి. ఈ కర్రీలో ఏంటంటే స్పెషల్, మనం నేను అనుభవంతో నేర్చుకున్నటువంటి కొన్ని విషయాల్ని మీతో పంచుకోబోతున్నాను. చికెన్ ఫ్రై చేయడంలో నేను అనుభవంతో నేర్చుకున్న కొన్ని విషయాలను మీతో చెప్తాను, చూడండి. వీడియో పూర్తిగా చూడండి అండి, స్కిప్ చేయమాకండి. ఆనియన్స్ని ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. ఆనియన్స్ని తెల్లగా ఉన్నప్పుడు మనం చికెన్ యాడ్ చేసాము అంటే అది ఫ్రై, చికెన్ ఫ్రైకి ఆనియన్స్ తెల్లగా ఉంటే చికెన్ ఫ్రై బాగోదు. ఎప్పుడైనా కానీ చికెన్ ఫ్రై చేయాలంటే ఆనియన్స్ని కట్ చేసినప్పుడు అలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేయండి. ఒకవేళ పేస్ట్తో చికెన్ ఫ్రై చేయాలి, వెల్లుల్లి ఉల్లిపాయ పేస్ట్తో చికెన్ ఫ్రై చేయాలన్నా కానీ ఉల్లిపాయ పేస్ట్ కూడా అలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించండి. ఆ తర్వాత చికెన్ యాడ్ చేసిన తర్వాత చికెన్ మీద మూత పెట్టకుండా కూడా చికెన్ అలా ఫ్రై చేస్తూనే ఉండండి. చికెన్ అలా ఫ్రై అయిన తర్వాత నీళ్ళు అలా బయటకు వచ్చాయి కదండి, ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత దానిలో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది. ఇప్పుడు కొద్దిగా పసుపు అనేది యాడ్ చేసి కలిపి అలాగే పెట్టించండి. మూత అనేది పెట్టమాకండి. మూత పెట్టడం వల్ల చికెన్ అనేది ఫ్రై అవ్వదు, ఉడికిది. ముక్క అనేది ఉడికిపోతుంది కానీ ఫ్రై అవ్వదు ముక్క. ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా చికెన్ ఫ్రై చేసేటప్పుడు మూత పెట్టమాకండి. చూసారు కదా, చికెన్ ఫ్రై చేసేటప్పుడు మూత పెట్టకుండా ఉండటం వల్ల అలా ఫ్రై అవుతుంది. ఇప్పుడు వరకు నేను ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదండి. ఇప్పుడు వరకు మనం ఆనియన్ పేస్ట్ వేసాం, పసుపు వేసి పసుపు వేసి చికెన్ ఫ్రై చేసాం కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసింది. ముందుగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల ఏమవుతుందంటే మనకి ప్యాన్ కంటుకుపోయి అంతా బాగోదు. ఎప్పుడైనా కానీ చికెన్లో వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాతే మనం చికెన్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక టూ మినిట్స్ ఉంచిన తర్వాత చికెన్లో నుంచి చూసారు కదా ఆయిల్ ఎలా బయటకు వస్తుందో. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగింది, ఆనియన్ పేస్ట్ చక్కగా వేగింది, చికెన్ ముక్కలు కూడా చక్కగా మనకు కావాల్సినటువంటి ఫ్రై విధంగా ఫ్రై అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు మనకి ఇందులో నేను ఒక ఇంగ్రీడియంట్ అనేది యాడ్ చేశానండి. అదేమిటంటే చింత చిగురు యాడ్ చేశాను. ఇది చింత చిగురు వేయడం వల్ల చికెన్ ఫ్రై చాలా టేస్టీగా ఉందండి. ఇది నేను ఇది ఫస్ట్ టైం చేశాను. ఇంతకుముందు ఒకసారి చేశాను, టేస్ట్ చాలా బాగుంది, కాంప్లిమెంట్ బాగుంది మా ఇంట్లో నాకు. అందుకనే మీకు కూడా చేసి చూపిద్దామని ఈ చికెన్ ఫ్రైలో ఇప్పుడు చింత చిగురు వేసి మీకు చూపిస్తున్నాను. టేస్ట్ చాలా బాగుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా చింత చిగురు చికెన్ ఫ్రైలో ఎవరైనా చింత చిగురు వేసి చేసి చేసి ట్రై చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కామెంట్ పెట్టండి, నేను తెలుసుకుంటాను. చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. చింత చిగురు కొత్తిమీర ఫ్లేవర్ అనేది చికెన్ ఫ్రైకి పట్టడం కోసం రెండు యాడ్ చేసి కొద్దిసేపు అలాగా టూ మినిట్స్ ఫ్రై చేశాను. అలా చేయడం వల్ల చింత చిగురులో ఉండే పులుపు, కొత్తిమీరలో ఉండే ఫ్లేవర్ చికెన్కి పట్టి చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కర్రీకి కావాల్సినంత కారం అనేది యాడ్ చేసుకుందాము. నా ఛానల్ చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోమాకండి. అలా చేయడం వల్ల, బెల్ క్లిక్ చేయడం వల్ల నా నేను ఎప్పుడు వీడియో పెట్టినా కానీ మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ప్లీజ్ మర్చిపోమాకండి, లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి కర్రీ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు మంచి సపోర్టివ్గా ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోమాకండి. తర్వాత ఇప్పుడు కర్రీ అనేది కారం కూడా ఏగిపోయి ఆయిల్ బయటకు వస్తుంది కదండి. ఇప్పుడు మనం ఫైనల్గా గరం మసాలా అనేది యాడ్ చేసి కర్రీని ఒకసారి తిప్పి టూ మినిట్స్ అలా ఉంచిన తర్వాత ఇప్పుడు కొత్తిమీర వేసి కర్రీని మనం ఫినిష్ చేసేద్దాం. నా వీడియోస్ చూసినందుకు అందరికీ thank you so much. Please like చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. Thank you so much. Keep up. Bye.